ఎమ్మెల్యే యనమల దివ్య పాలనపై పట్టు బిగిస్తున్నారు. పథకం ఏదైనా పారదర్శకంగా ప్రజలకు చేరువ చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్న యనమల దివ్య పథకాల రూపకల్పనలో ప్రజా భాగస్వామిని అభిలాషిస్తున్నారు. ప్రజా అవసరాన్ని గుర్తించండి, ప్రాధాన్యతను బట్టి నిధులు రప్పిస్తామంటున్నారు యనమల దివ్య. తునిసాయి వేదికలో జరిగిన నియోజకవర్గ పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్లు ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్ల పరిచయ వేదికపై ఆమె దిశానిర్దేశం చేశారు.
ప్రజాపాలన దిశగా అడుగులు వేస్తున్న ఎమ్మెల్యే యనమల దివ్య ప్రభుత్వ పథకాల అమల్లో పారదర్శకత ఉండాల్సిందేనని స్పష్టం చేశారు. అధికారంలోకి వచ్చిన 2 నెలలకి దాదాపు 15 కోట్ల రూపాయల నిధులు వరద పారించినా ఆ నిధులతో ప్రజా అవసరాలను గుర్తించి పారదర్శకత్వంతో పనులు చేపట్టాలని ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్లకు సూచించారు. ప్రజలకు జవాబుదారీ పాలన అందించాల్సిన ఆవశ్యకతను గుర్తించిన ఎమ్మెల్యే యనమల దివ్య ఇవాళ తుని సాయి వేదిక ఫంక్షన్ హాల్లో విద్యా కమిటీ చైర్మన్లు, వైస్ చైర్మన్ మరియు ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్ల పరిచయ వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. సభ అధ్యక్షురాలు యనమల దివ్య తొలుత పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుతో కలిసి జ్యోతి ప్రజ్వలన గావించారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం విద్యా కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్లను ఉద్దేశించి ప్రసంగించిన ఎమ్మెల్యే యనమల దివ్య విద్యారంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని, విద్యా కమిటీ రథసారథులు పాఠశాలలకు సమకూర్చవలసిన మౌలిక సదుపాయాలపై దృష్టి సారించాల్సిన ఆయా పనులకు సంబంధించి ప్రతిపాదనలను సిద్ధం చేస్తే నిధులు విడుదల చేస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్లను ఉద్దేశించి ప్రసంగించిన యనమల దివ్య ఉపాధి హామీ పథకం ద్వారా పేదలకు ఉపాధి కల్పించడంతో పాటు పేదరిక నిర్మూలన జరుగుతుందన్నారు. అందుచేతనే ఎన్ఆర్జీఎస్ పథకం కింద నిధులు మంజూరు చేయించే బాధ్యత తీసుకుంటున్నానని, క్షేత్రస్థాయిలో ఫీల్డ్ అసిస్టెంట్లు ఎలాంటి అవకతవకలకు పాల్పడకుండా పారదర్శకంగా అభివృద్ధి పనులు చేపట్టాలన్నారు. ప్రతి పనిలోనూ ప్రజలకు జవాబుదారీతనం ఉండేలా వ్యవహరించాలని సూచించారు. అభివృద్ధి పనులు అలసత్వం చూపిస్తే ఉపేక్షించేది లేదని హెచ్చరించిన ఆమె ప్రజా అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి పనులు జరగాలన్నారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు మాట్లాడుతూ ప్రజల ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా ఎమ్మెల్యే యనమల దివ్య మంచి విజన్తో ముందుకు వెళ్తున్నారని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, చింతమనేని అబ్బాయి, ఇనుగంటి సత్యనారాయణ, చోడిశెట్టి గణేష్, గాడి రాజాబాబు, ఎంపీపీ డాక్టర్ బొప్పన రాము, కుసుమంచి శోభారాణి, చొక్కా అప్పారావు, కోడ వెంకటరమణ, వెలుగుల గోపాలకృష్ణ, కరప అప్పారావు, కొయ్య శ్రీను, పూడి సత్యవేణి, పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, కొయ్య కేశవ్, అంకారెడ్డి రమేష్, మల్లా గణేష్, కుక్కడపు బాలాజీ, అంకారెడ్డి నానబ్బాయి, దంతులూరి చిరంజీవిరాజు, బెండపూడి నాయుడు, చొక్కా కాశీ, పెదపాత్రుని శ్రీనివాస్, సద్దేపల్లి బాలాజీ, కాదంబరి రామకృష్ణ, మణిమల నాగేశ్వరరావు, దంతులూరి శ్రీనివాసరాజు, పరవాడ తాతబాబు, సాపిరెడ్డి రాంబాబు, పెనుగొండ కామరాజు, జనసేన శివ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
వేదిక మీద ఉన్న పెద్దల నాన్నగారికి, అలాగే రాజా అశోక్ బాబు గారికి, కూటమి నేతలు, కార్యకర్తలు, ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా, నేతలందరికీ, ఫీల్డ్ అసిస్టెంట్స్కి, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ, అలాగే డ్వాక్రా యానిమేటర్స్కి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ముందుగా మా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీస్కి, డ్వాక్రా యానిమేటర్స్కి, అలాగే ఫీల్డ్ అసిస్టెంట్స్కి కూడా కంగ్రాచులేషన్స్. మీరందరూ కూడా నాలాగే కొత్తగా బాధ్యతలు స్వీకరించారు. అవునా? అలవాటు అయిపోతుంది. కొత్తగా బాధ్యతలు స్వీకరించారు. డ్యూటీస్ అన్ని చక్కగా నేర్చుకొని సిన్సియర్గా, మనకి తునికి ఎంత మంచి పేరు ఉందో మీరందరూ చూసారు. ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ మన 15 క్రోర్స్ వచ్చింది. దేని వల్ల అంటే తునికి ప్రత్యేకమైన మంచి పేరు ఉంది కాబట్టి వాళ్ళు అంత గ్రాంట్ చేశారు మనకి. ఆ ఫండ్స్ అన్ని ఫీల్డ్ అసిస్టెంట్స్ కి ప్రత్యేకంగా చెప్తున్నాను, దగ్గరుండి సూపర్వైజ్ చేసి చక్కగా నిజాయితీగా పనిచేసి మీ గ్రామానికి, మన నియోజకవర్గానికి, మన ప్రభుత్వానికి ఒక మంచి పేరు తీసుకురండి మీరంతా కూడా. అలాగే డ్వాక్రా యానిమేటర్స్, మహిళలు అంటే నాకు చాలా ఇష్టం. మీ అందరికీ తెలుసు కదా, మహిళలు. నేను ఒక మహిళగా వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా మీరు బ్రాంచ్ ఇంకా డ్వాక్రా మెంబర్స్కి ఒక బ్రిడ్జ్ లాంటి వారు. మీరంతా వాళ్ళకి టైమ్లీగా లోన్స్ అందించడం కానీ, ఏ పని ఉన్నా వాళ్ళ నుంచి నాకు చిన్న కంప్లైంట్ కూడా రాకూడదు. మీ నుంచి నేను అసలు ఫీడ్బ్యాక్ కూడా అడగను. నేను అడిగే ఫీడ్బ్యాక్ వాళ్ళ నుంచే డైరెక్ట్గా వాళ్ళ నుంచి మంచి ఫీడ్బ్యాక్ తెచ్చుకునే బాధ్యత మీది. మీరు చక్కగా మీ డ్యూటీస్ అన్ని చక్కగా నిర్వహిస్తారని ఆశిస్తున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి మన school management committee. School management committee SDP plans government provide చేయాలి. మీరంతా టీచర్స్ ఇంకా స్టూడెంట్స్ తోటి వాళ్ళ పేరెంట్స్ తోటి కూడా ఇంటరాక్ట్ అవ్వండి. వాళ్ళందరికీ స్కూల్ నుంచి వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటో తెలుసుకొని మీరంతా స్కూల్కి రిక్వైర్మెంట్స్ మాకు పంపిస్తే మేము తప్పకుండా వాటికి ఫార్వర్డ్ చేసి స్కూల్కి కూడా చక్కగా పిల్లలకి మంచి విద్యను అందజేస్తాం మేము కూడా. ఇవన్నీ మంచి కార్యక్రమాలు, మనకు ముందు ముందు మంచి రోజులు ఉన్నాయి. ఆల్రెడీ మంచి ఫండ్స్ వచ్చినాయి. ఇవన్నీ చక్కగా ఉపయోగించుకొని మన తుని నియోజకవర్గాన్ని మంచిగా డెవలప్ చేసుకున్నాము. మన టీడీపీ పార్టీని మరింత తునిలో మరింతగా బలపరుచుకొని గవర్నమెంట్కి మంచి పేరు తెచ్చుకుందాం. మీ అందరికీ కూడా, మీ అందరూ ఈ సభని ఇంత విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. చక్కగా బాధ్యతలు నిర్వహించాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
సభాధ్యక్షులు గౌరవనీయులు మన తుని శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారికి, మనందరి యొక్క ప్రీతమ నాయకులు పెద్దలు, ఈ నియోజకవర్గానికి అనేక సార్లు శాసనసభ్యులుగా, మంత్రిగా, స్పీకర్గా ఎనలేని సేవలు అందించి మన నియోజకవర్గాన్ని అనేక రంగాల్లో అభివృద్ధి చేసినటువంటి మనందరి యొక్క ఆప్తులు పెద్దలు గౌరవనీయులు యనమల రామకృష్ణ గారికి, వేదిక మీద ఈ నియోజకవర్గానికి సంబంధించి అన్ని పార్టీలకు సంబంధించిన పెద్దలు, ఈనాడు సమావేశానికి ఇచ్చేసినటువంటి స్కూల్ కమిటీ అధ్యక్షులు, వారి కార్యవర్గ సభ్యులు, ఎన్ఆర్ఎస్ అధ్యక్షులు, పెద్దలందరికీ కూడా మీ మిత్రులుగా, మీ సోదరులుగా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ రోజున మీరందరూ కూడా గతంలో పరిపాలన ఏ విధంగా జరిగింది, అభివృద్ధి ఏ విధంగా కుంటుపడింది, ఈ రాష్ట్రం అన్ని రకాలుగా అన్ని రంగాల్లో ఏ విధంగా నష్టపోయిందనే విషయాలు మరి మీకు అందరికీ కూడా తెలుసు. మీరందరూ కూడా బాగా ఆలోచించుకొని మళ్ళీ ఒక సుస్థిరమైన ప్రభుత్వాన్ని తీసుకురావాలా, పరిపాలనా దక్షత అనుభవం ప్రభుత్వాన్ని మన రాష్ట్రానికి తెచ్చుకోవాలని ఒక సంకల్పంతో మరి మనం జరిగినటువంటి ఎన్నికల్లో మీరందరూ కూడా ప్రతి ఒక్కరు ఇది నా ఎన్నిక, ఇది నా రాష్ట్రం, నా గ్రామం, నా ప్రజలు బాగుండాలా, అటువంటి మంచి సుస్థిరమైన ప్రభుత్వం తెచ్చుకోవాలనే ఆలోచనతోటి మీరందరూ పడ్డ కష్టమే ఈ రోజున మన యనమల దివ్య గారి యొక్క విజయం. మరి వారి ఎన్నికల్లో మరి ప్రతి ఇల్లు, ప్రతి గ్రామంలో, ప్రతి గడపకి వచ్చి నన్ను ఆశీర్వదించండి, నేను మీకు సేవ చేసేటువంటి అవకాశాన్ని నాకు కల్పించండి అని చెప్పి వారి నెగ్గించుకోవడం జరిగింది. నెగ్గించుకున్న తర్వాత పరిపాలన ఏ విధంగా చేయాలా, గ్రామాలు ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలా, ఇక్కడ విద్యను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా, వైద్య రంగాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా, పరిపాలన అనేది ఏ విధంగా తీసుకెళ్ళాలని చెప్పి ప్రతి గ్రామం తిరుగుతూ అక్కడ సమస్యలు తెలుసుకుంటూ అపారమైన అనుభవం నుండి రామకృష్ణ గారి యొక్క సూచనలు, స్థానిక పెద్దల యొక్క సూచనల మేరకు వారి పరిపాలన చేయడం జరుగుతుంది. మరి మనకి గ్రామాల్లో ఎక్కువగా అభివృద్ధి చెందాలంటే మరి జాతీయ గ్రామీణ ఉపాధి పథకం పనులు, మరి లేబర్కి నిత్యం ప్రతి సంవత్సరం 100 నుంచి 150 రోజులు పని కల్పించేటువంటి కార్యక్రమం.
అయితే చాలా సంతోషం.
మనకి అసెంబ్లీ ఎన్నిక అయిన తర్వాత మొట్టమొదటి ఎన్నిక ఈ స్కూల్ చైర్మన్, వైస్ చైర్మన్లు అన్నీ కూడా ఏకగ్రీవంగా చేసినందుకు ప్రతి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే మీ అందరి సహకారంతో యునానిమస్గా అందరూ కూడా గెలవడం జరిగింది. అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా అందరూ బాగా కోఆపరేట్ చేసి అందరూ గెలిచాం. అయితే మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, మీరు ఇక్కడి నుంచి ఊరు అభివృద్ధి గురించి చూడండి. ఎందుకంటే ఇందాక సోదరుడు అబ్బాయి గారు చెప్పినట్టు రామకృష్ణ గారు ఓన్లీ అభివృద్ధి, ఇంకా ఉన్న చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు, దాని మీద దృష్టి పెట్టారు ఆయన. దానిలో భాగంగానే తుని నియోజకవర్గానికి 10 కోట్లు, అలాగే టౌన్కి ఏమో 4 కోట్లు, అంటే 14 కోట్లు వచ్చి 2 నెలలు అవ్వలేదు. గత 5 సంవత్సరాల ఏం చేశారో ఒకసారి చూడండి. వచ్చి 2 నెలలు కాకుండానే 14 కోట్లు గ్రాంట్ తీసుకొచ్చి ఆల్రెడీ ఎస్టిమేట్ వేయడం జరిగింది. ఒక్క 15 రోజుల్లో ప్రతి ఊర్లో కూడా వర్క్ మొదలవుతుంది. ప్రతి ఊర్లో కూడా వర్క్ మొదలవుతుంది. అంటే సారే ప్రత్యేకంగా కూర్చొని, మేమైతే కొంచెం స్వార్థంగా ఒక 5 లక్షలు 10 లక్షలు ఎక్స్ట్రా పెట్టుకుంటామేమో అని సారే కూర్చొని ప్రతి ఊరిని చూసి ఆ ఊరిని బట్టి ప్రతి ఊరు కూడా మర్చిపోకుండా, కొన్ని విలేజ్ మనం మర్చిపోతాం కూడా, మర్చిపోకుండా ప్రతి విలేజ్ కూడా గుర్తించుకొని ప్రతి విలేజ్కి పెట్టిన ఘనత యనమల రామకృష్ణ గారు. అలాగే ఇప్పుడు టౌన్లోకి వచ్చేసరికి టౌన్లో ప్రతి వారు కూడా వస్తూ ఏదో 2 వార్లు 3 వార్లు కాదని శ్మశానానికి 80 లక్షల రూపాయలు. మా టౌన్కి ఎప్పటి నుంచో ఉన్న సమస్య అది శ్మశానం. ఆ శ్మశానానికి 80 లక్షల రూపాయలు రామకృష్ణ గారు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రకంగా అభివృద్ధి కార్యక్రమంలో ముందడుగేసి అభివృద్ధి చేయాలి, అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని ఆలోచన చేసే వ్యక్తి మన రామకృష్ణ గారు. ఆయన ఆలోచన తగ్గట్టుగా మన అందరం కూడా తప్ప మా గ్రామానికి ఇది కావాలి, మా వార్డుకి ఇది కావాలని అడిగిన వాళ్ళు అయితే మాత్రం ఒక్కరు కూడా కనిపించలేదు. ఎవరు అడిగారా ఒకసారి చెప్పండి. ఊరికి కావాలని అడిగిన వాళ్ళు 1 2 3 4 5, అంటే గ్రామానికి కావాలని వాళ్ళు 5 ఉన్నారు. మిగిలిన పర్సంటేజ్లో 7, మిగిలిన పర్సంటేజ్లో ఎక్కువ మంది నా సొంతానికి కావాలని వాళ్ళు ఉన్నారు. అంటే ముందు మనం మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తే ఆటోమేటిక్గా మనం కూడా అభివృద్ధి అన్నారా? అన్నారు కదా. దాని సమాధానం ఏంటి? ఏం మాట్లాడలేదు, చిరునవ్వు నవ్వుతూ అందరినీ కలుస్తూ.
అందరూ కూడా స్టేజ్ మీద ఉన్న నాయకులు అవనండి, మీకు చిన్న కూర్చున్న నాయకులు అవనండి, అందరూ కూడా ప్రభుత్వంలో అన్యాయంగా అక్రమంగా మనందరూ ఎదుర్కొన్నాం. అయినా సరే ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ వెనక్కి చేయకుండా గత 5 సంవత్సరాల్లో ఇక్కడ ఎమ్మెల్యేగా చేయనివ్వండి, ఆర్అండ్బి మినిస్టర్గా చేయనివ్వండి, ఎక్కడ కూడా బెదరకుండా ఎదురు తిరిగి ప్రతి కార్యకర్త కూడా ఎవరు కూడా వైఎస్ఆర్ పార్టీ కాసి కన్నెత్తి చూడకుండా ఈ రాష్ట్రంలో నిలబడుతున్నారంటే ఒక తుని నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలు అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. అలాగే తుని నియోజకవర్గంలో సంవత్సరం క్రితం యనమల దివ్య గారికి సీటు ప్రకటించిన తర్వాత కూడా మనం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం, ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో అవమానాలు పడ్డాం. అయినా సరే ఎవరి ఒత్తిడికి లొంగకుండా ఎవరికి కూడా మనం ఎదురు తిరిగి మన ప్రతి ఒక్కరు కూడా దివ్య గారు కూడా మనం గెలిపించుకున్నాం. అందులో భాగంగా ఈ రోజున మన నీతి నిజాయితీ మంచి గెలిచిందంటే కారణం యనమల రామకృష్ణుడు గారు ఈ నియోజకవర్గంలో సంపాదించుకున్న మంచితనం మనందరి గుండెల్లో ఉంది కాబట్టి జనం కూడా మేమున్నాం. అన్ని పార్టీలు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ మేమున్నాం. మీ అమ్మాయి గారు మేము గెలిపిస్తామని ప్రతి ఒక్కరూ మాటిచ్చి నిలబడినందుకు వ్యాపారస్తులు కావాలి, అందరికీ కావాలి, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, యేసు ఆశీస్సులు అందరికీ ఉండాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. అందులో భాగంగా కార్యకర్తలు అర్థం చేసుకోండి. కొంతమంది కార్యకర్తలు చాలా ఇబ్బందులు పెట్టారు. ఒక ఊపు ఊపేయాలి, ఒక 15 ఓవర్లు మాకు వదిలేయండి, ఆట ఆడేసుకున్నాం రామకృష్ణుడు గారు అంటున్నారు. ఇది ఎప్పుడు కూడా ఒకటి అర్థం చేసుకోండి. ఆ రోజు 5 సంవత్సరాలు జరిగింది రాక్షస రాజ్యం, ఈ వేళ జరిగేది 5 సంవత్సరాలు రాముడు రాజ్యం. రాముడు రాజ్యంలో ఉన్నప్పుడు రాముడు పరిపాలనకు అలవాటు పడడం తప్ప రాక్షస రాజ్యానికి అలవాటు పడకూడదు. రాక్షస రాజ్యానికి అలవాటు పడితే వాళ్ళకి పట్టిన గడ్డే మనకి కూడా పడుతుంది. కార్యకర్తలందరూ ఒక్కసారి అర్థం చేసుకోండి. ఎవరైతే అన్యాయం చేశారో, ఎవరైతే అక్రమం చేశారో వాళ్ళందరికీ కాలమే నిర్ణయిస్తుంది. అదే కాలం మనం 15,000 తెలుగు ఓట్లు మెజార్టీ వచ్చిందంటే కాలం నిర్ణయించింది, ఇంటి దగ్గర కూర్చోబెట్టింది. అంటే అదే అన్యాయం అక్రమం చేసిన వాళ్ళకి ఎప్పుడు కూడా ప్రజలు సమాధానం చెప్తారు. మనం ఎన్ని సమాధానం చెప్పక్కర్లేదు. ఈవేళ రామకృష్ణుడు గారు కానీ, అశోక్ బాబు గారు కానీ, దివ్య గారు కానీ మనందరూ పిల్ల పాపలతో ఉన్నాం. మీరు గొడవలు చేయొద్దు, మీరు అన్యాయాలు చేయొద్దు, మీరు మర్డర్లు చేయొద్దు అని ఎందుకు చెప్తున్నారంటే మనందరూ సంతోషంగా ఉండాలి. మనం ఏ ఉద్దేశంతో అయితే ఓట్లు అభివృద్ధి రూపంలో మన గ్రామాల్లో చూపించాలన్న ఉద్దేశంతో ఈ రోజున 2 నెలలు తిరగకముందే గత 40 సంవత్సరాల నుంచి ఏ గవర్నమెంట్ లో చూసినా సంవత్సరం వరకు కూడా ఒక్క రూపాయి నిధులు లేవు. ఈ రోజున రామకృష్ణ గారు 10 కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ ఇచ్చి ప్రతి గ్రామాన్ని గుర్తించి 15 లక్షలు, 25 లక్షలు చివరికి.
చేయడానికి మన ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు ఎంతగానో శ్రద్ధ తీసుకుని మీ స్కూల్ని డెవలప్మెంట్ చేయడానికి ఎంతో శ్రమిస్తారని, మీ విలువైన సమయాన్ని వారంలో ఒకరోజు స్కూల్కి వెచ్చించి మీ అందరూ కూడా స్కూల్లో జరుగుతున్న స్థితిగతులన్నీ కూడా మన ఎమ్మెల్యే గారు అయినటువంటి దివ్య గారికి తెలియపరచాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా కొత్తగా తయారైన ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా.
అందరికీ నమస్కారం.
మన విద్యా కమిటీ వైస్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు ఎన్నికైన సందర్భంగా ఉపాధి కమిటీ ఏర్పడిన విధంగా సభ ఏర్పాటు చేసి ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు మన ఎమ్మెల్సీ యనమల రామకృష్ణ గారికి నమస్కారాలు తెలియజేస్తూ వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈనాటి అధ్యక్షత మన శాసన సభ్యురాలైన శ్రీమతి దివ్య గారు అధ్యక్షతన జరుగుతున్న ఈ సమావేశానికి ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా, పత్రికా విలేకరులు, మీడియాకి, ఎన్నికైన సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక చక్కటి ఆలోచనతో స్కూలు డెవలప్మెంట్ విద్యా కమిటీ మెంబర్స్గా ఎన్నికైన మీ అందరికీ మన గౌరవనీయులు రామకృష్ణ గారు, శ్రీమతి దివ్య గారు మరి మీ అందరికీ అధికారం వచ్చే విధంగా ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. ఎన్నికలలో ఎంతో కూటమి సభ్యులందరూ కూడా చాలా కష్టపడ్డారు. చాలా ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా కష్టపడి ఒక చక్కటి గెలుపుని శ్రీమతి దివ్య గారికి అందజేశారు. ఆ సందర్భంగా కష్టపడిన ప్రతి కార్యకర్తకి కూడా ఒక ఉన్నత స్థానం ఉండాలి అన్న ఆలోచనతో ఆల్రెడీ తునిలో జూనియర్ కళాశాల కమిటీ, విద్యా కమిటీ ఏర్పాటు చేయడం అయింది. అలాగే కోటనందూరు మండలం నుంచి కూడా మీ అందరూ ఎన్నికవడానికి మరి సహకరించిన శాసన మండలి సభ్యులు యనమల రామకృష్ణ గారికి మీ అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ ఒకటే విషయం చెప్తున్నాను, స్కూల్ కమిటీ అనేది ఎంతో పవిత్రమైనది. విద్యార్థులందరూ చక్కటి ఉన్నత స్థానంలోకి వెళ్ళడానికి టీచర్స్, స్కూల్ యాజమాన్యంతో పాటు మీ కమిటీ మెంబర్స్ కూడా పూర్తి సహకారాలు అందిస్తే రేపటి పౌరులుగా వాళ్ళు తీర్చిదిద్దుతారు. కాబట్టి చక్కటి ఆలోచనతో ఒక సమన్వయంతో మీరందరూ సహకరించాలని కోరుకుంటూ
సోజ గణేష్
సెలవు. నమస్కారం.